హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to Nade creations. ఈరోజు వీడియోలో మీకు మా యూనివర్సల్ స్కూల్లో సంక్రాంతి సంబరాల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు చూపించబోతున్నాను. పండగలు అంటే పిల్లలదే కదా హడావిడి అంతా. మరి పిల్లలకి ఈ పండగల్లో ఉండే విశిష్టత అంతా తెలియాలంటే ఖచ్చితంగా ఇవి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో భాగంగానే మేము సంక్రాంతి సంబరాల్ని పిల్లలతో పాటు సెలబ్రేట్ చేసుకున్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని భోగిమంట వెలిగించడంతో ప్రారంభమైంది. మా ప్రిన్సిపల్ సార్ చూడండి భోగిమంటను వెలిగిస్తున్నారు. చూడండి, చక్కగా స్టార్ట్ అయింది. అందరూ ఒక్కొక్కటిగా తెచ్చి భోగిమంటలో వేస్తున్నారు. ఈ భోగిమంటలో మనం ఇంట్లో ఉండే పాత సామాన్లన్నీ తెచ్చి వేస్తుంటాం కదా, మనకి ఇంకా అవసరం లేదు అనిపించేవన్నీ, అంటే మనలో ఉండే చెడుని తొలగించాలని దీని తాలూకా ఉద్దేశం. చూడండి, చక్కగా వెలుగుతోంది ఈ భోగిమంట. పిల్లలందరూ ఎంత ఆసక్తిగా తిలకిస్తున్నారు. అలాగే ఈ భోగిమంటలో కేవలం ఇవి మనం ఆవు పేడతో చేసిన పిడకలను కూడా వేస్తూ ఉంటారు కదా, పల్లెల్లో అయితే ఈ సంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటిస్తారు. అలా పిడకల్ని ఒక దండలా చుట్టి దాన్ని మనం ఆ భోగిమంటలో వేస్తూ ఉంటాం. చూడండి, పిల్లలందరూ చక్కగా భోగిమంట చుట్టూ చేరి చక్కగా పాటలు పాడుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. వీళ్ళు ఇక్కడ ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడే చూడండి ముగ్గులు కూడా ఇవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ భోగిమంట హడావుడిలో దీన్ని పక్కన పెట్టి అక్కడికైతే ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళారు. వాళ్ళ చిన్న చేతులతో వేసిన ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. ఈ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళ ముగ్గుల్ని సెలెక్ట్ చేసుకుని చక్కగా వేశారు. గర్ల్స్ అయితే ఆ ఎంజాయ్మెంట్లో ఉన్నప్పుడు బాయ్స్ అయితే చూడండి ఇక్కడ చక్కగా గాలిపటాలను ఎగరేసుకుంటున్నారు. కానీ గాలి అయితే సరిగ్గా లేనందువల్ల పాపం ఏ కైట్ కూడా సరిగ్గా ఎగరటం లేదు, కానీ అదే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. చూడండి ఎంత సందడిగా ఉన్నారో పిల్లలంతా.
వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఎగరేసుకుంటున్నారు కదా. ఈ గాలిపటాలు భోగిమంట చుట్టూ తిరగడమే కాకుండా డీజే సాంగ్స్కి అయితే చక్కగా ఆడిపాడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. చూశారు కదా మా పిల్లల సరదాలు సందళ్ళు. మరి మీరు ఎలా భోగి సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం NADE Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.